ప్రపంచవ్యాప్త ఆర్థిక సవాళ్లు, అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున ఆకాంక్షలు, వికసిత్ భారత్ లక్ష్యాలు, ఎన్డీయే కూటమి మిత్రపక్షాల వినతులు, ప్రతిపక్షాల నిరసనలు ఇన్నింటి నడుమ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ను నిన్న లోక్సభలో ప్రవేశపెట్టారు. స్వతంత్ర భారతావనిలో వరుసగా ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన కొత్త మైలురాయిని అధిగమించిన నిర్మలా సీతారామన్ తొలిసారి 50 లక్షల కోట్ల బడ్జెట్ను తీసుకొచ్చి భారత్కున్న శక్తి సామర్థ్యాలను చాటారు. ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించేందుకు బడ్జెట్లో పలు కీలక చర్యలను ప్రకటించారు. వేతన జీవుల్లో ఎక్కువ మంది ఆదాయ పన్ను భారంతో సతమతం అవుతుండటంతో వారికి ఊరటనిచ్చారు. ఏడాదిలో 12 లక్షల వరకు ఆదాయాన్ని ఆర్జించే వారికి పన్ను భారం లేకుండా చేశారు. వ్యవసాయం, MSME, పెట్టుబడులు, ఎగుమతులు అనే నాలుగు చోదక శక్తులతో భారత అభివృద్ధి ప్రయాణాన్ని కొనసాగించనున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పన్నులు, విద్యుత్ రంగం, పట్టణాభివృద్ధి, మైనింగ్, ఆర్థిక రంగం, క్రమబద్ధీకరణ సంస్కరణలు అనే ఆరు అంశాల్లో వచ్చే ఐదేళ్లలో మార్పులు తీసుకురావాలని భావిస్తున్నట్లు చెప్పారు. ఇక రైతులు, యువత, పేదలు, మహిళలను కేంద్రంగా చేసుకుని బడ్జెట్లో పలు అభివృద్ధి చర్యలను ప్రకటించినట్లు తెలియజేశారు. వ్యవసాయం, అభివృద్ధి, గ్రామీణ వికాసం, సమ్మిళిత అభివృద్ధి, MSME వంటి 10 అంశాల్లో నూతన చర్యలను బడ్జెట్లో ప్రతిపాదించినట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరానికి మొత్తం 50.65 లక్షల కోట్ల రూపాయల అంచనాతో బడ్జెట్ను పార్లమెంటుకు సమర్పించారు. వ్యవసాయం, MSMEలు, విద్య, పరిశోధన వంటి రంగాలకు బడ్జెట్లో ప్రాధాన్యతనిచ్చారు. ఇక ప్రైవేటు రంగంలో పెట్టుబడులు పెరిగేందుకు, మధ్యతరగతి ప్రజల వినిమయ శక్తి పెరిగేలా పలు కీలక చర్యలను బడ్జెట్లో ఆర్థిక మంత్రి ప్రకటించారు. పేదరిక నిర్మూలనే బడ్జెట్ లక్ష్యమని పేర్కొన్నారు. సమ్మిళితాన్ని స్ఫూర్తిగా తీసుకుని అన్ని ప్రాంతాల సమతుల్య అభివృద్ధి లక్ష్యంతో వికసిత్ భారత్ దిశగా వచ్చే ఐదేళ్లలో తీసుకునే చర్యలను రోడ్ మ్యాప్ ప్రకటించారు. మానవ వనరుల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఆర్థిక ప్రగతికి బాటలు వేశారు.